నమస్తే, welcome to VS talks. జనరల్గా మనలో ఒక నానుడు ఏముంటుందంటే, మనుషులు వయసు పెరుగుతున్న కొద్దీ పరిణతి సాధిస్తారు అని చెప్పేసి, ఆధ్యాత్మికంగా కానీ, లేకుంటే భక్తిపరంగా కానీ, లేదంటే వాళ్ళు ఫిలాసఫీ తత్వవేత్తలుగా కూడా మారి వయసు పెరుగుతున్న కొద్దీ అనుభవం నేర్పిన పాఠంతో వాళ్ళు ఒక మ్యాచ్యూర్డ్ వ్యక్తులుగా, ఒక పరిపూర్ణ వ్యక్తులుగా ఎదుగుతారని చెప్పేసి మామూలుగా ఒక జనరల్ అజంప్షన్ అని ఉంటుంది. కానీ కొందరు దానికి ఎక్సెప్షన్గా ఉంటారు. కొందరిట్లో అందులో ముఖ్యంగా ఇప్పుడు మనం చెప్పుకోవాల్సింది ఒక వ్యక్తి గురించి, కామేశ్వరి అని కాకినాడకు సంబంధించిన ఒక 62-63 ఏళ్ళు ఉన్న ఒక తెలుగు లెక్చరర్. ఆమె ఎవరు, ఏమిటి, వాళ్ళ ఎవరి భార్య, ఏమైందన్న సంగతి ఆ లోకానికి అందరికీ తెలిసిందే. ఇప్పుడు నేను చెప్పవలసింది ఆ పాయింట్ గురించి కాదు. ఒక వ్యక్తి వ్యక్తిత్వ వికాసం ఎలా జరుగుతుంటుంది, ఎలా జరగాలి, ఒకరి వ్యక్తిత్వాన్ని హననం చేసే ముందు మనం ఎంత ఆలోచించాలి, ఎంత పరిణతిగా ఆలోచించాలి, ఇవన్నీ ఏం లేకుండా సోషల్ మీడియా వచ్చిందని చెప్పేసి, ఒక వీడియో ఉన్నదని చెప్పేసి, మనం ఏదంటే అది చెప్తే నడిచిపోతుంది అని చెప్పేసి, ఒక ఛానల్ ఏదో సపోర్ట్ చేస్తుందని చెప్పేసి రకరకాలుగా వాళ్ళు ఎదుటి వాళ్ళ వ్యక్తిత్వాన్ని హననం చేయడానికి ప్రయత్నించడం అనేది ఈ రోజుల్లో కామన్గా జరుగుతుంది. కానీ దానివల్ల వీళ్ళు కూడా, వీళ్ళ వ్యక్తిత్వం కూడా నాశనం అవుతున్న సంగతి వాళ్ళు గుర్తించడం లేదు. సరే, కామేశ్వరి అనేట ఆమె ఒక 25 ఏళ్ళ కిందట మరిది వరుస అయ్యే వ్యక్తితో సరే సంబంధం కొనసాగింది. అది పెళ్ళి అయిందా లేదా, వాళ్ళిద్దరూ లివింగ్ టుగెదర్లో ఉన్నారా అనేది అప్పుడు ఇవన్నీ ఏం లేని కాలంలో సరే వాళ్ళు చేసుకున్నారు, ఇద్దరు పిల్లలు కూడా కన్నారు. కన్న తర్వాత ఏమైందో ఏమో, తను బయటికి వెళ్ళిపోయింది. తనకు నచ్చలేదా ఇంకోటి ఏదేమైనప్పటికీ ఆ బంధాన్ని శాశ్వతంగా ఇద్దరు పిల్లల్ని వదిలేసి మరీ శాశ్వతంగా దూరం అయిపోయింది. అయిపోయి ఇది జరిగి దాదాపు 25 ఏళ్ళు అయిపోయినాయి. ఆ వ్యక్తి ఈలోపు తను కష్టపడితేంది, తన సరస్వతి కటాక్షం వల్లనైతేనేమి తను ఒక ఇంటర్నేషనల్గా కాదు, తెలుగు జాతికి ఒక గర్వకారణమైన వ్యక్తి, ఒక పద్మశ్రీగా అతను వచ్చాడు. ఇప్పుడు అతని క్యారెక్టర్ని అసాసినేషన్ చేయడానికి నువ్వు ఒక వీడియో చేస్తూ రకరకాలుగా మాటలు, నీచుడని, దుర్మార్గుడని, ఎంత నోటికి ఎంత తోస్తే అంత మాట్లాడుతూ తను వీడియోలు చేయడం జరుగుతుంది. ఒక వ్యక్తిని నీకు కాదనుకొని వెళ్ళిపోయిన వ్యక్తి 40, 20, 30 ఏళ్ళ తర్వాత వచ్చేసి ఆ వ్యక్తి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న వ్యక్తిని క్యారెక్టర్ని అసాసినేషన్ చేయడం అనేది ఎంతవరకు కరెక్టు? దీని వెనుక దీన్ని సపోర్ట్ చేస్తున్న వ్యక్తులు ఎవరు? ఈ ఛానల్ వచ్చిందని చెప్తే, కెమెరా ఉందని చెప్తే, సెల్ ఫోన్ ఉన్నా సరే వీడియోలు.